ఒక ఆయన యెరూషలేము నుండి యెరికోకు వెళుతున్నాడు. అందరేమో యెరికో నుండి యెరూషలేమునకు వెళుతుంటే ఇతడేమో చెప్పండి యెరూషలేము నుండి యెరికో. భక్తి జీవితంలో మనం వెతకాలి, కానీ భక్తి జీవితంలో దిగజారిపోయే వ్యక్తిగా ఉండకూడదు. భక్తి జీవితంలో ప్రతివాడు ఆశీర్వదించబడాలి, వెతికి ఫలించే వ్యక్తిగా మారాలి. కానీ చివరికి గాయపరచబడిన వాడుగా అక్కడ మిగిలిపోయాడు. అయితే ఆ మార్గాన ఒకడు వెళ్తూ వెళ్తూ అతను చూశాడు. అతను వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి కొస ప్రాణంతో ఉన్నప్పుడు కొర ప్రాణంతో ఉన్నప్పుడు ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పలకరించి పరామర్శించవలసినటువంటి వాళ్ళు పరామర్శించకుండా ఏం చేశారంట, అతను చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. మరొక వ్యక్తి కూడా అదే మార్గంలో వచ్చాడు, అతడు కూడా అలాగే చూసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత యేసు ప్రభు వారు ఆ మార్గాన వచ్చాడు. ఒక సమరయుడు అని బైబిల్లో రాయబడింది, మంచి సమరయుడు ఆ మార్గాన్ని వస్తూ ఉన్నప్పుడు అతను చూసి అతని గాయములను కడిగి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూటకూలి వాని ఇంట చేర్చాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతను అక్కడికి అప్పగించాడు. కొన్ని డబ్బులు వారికి ఇచ్చాడు. ఆ పూటకూలి వానికి డబ్బులు ఇచ్చి, ఇదిగో ఇతన్ని నీవు జాగ్రత్తగా చూసుకో, ఎప్పుడు దాకా అతను చెప్పండి అతను కోలుకునేంత వరకు, బాగయ్యేంత వరకు ఇతను చూసుకోమని చెప్పి అతన్ని అక్కడ అప్పగించేసి కొంత సొమ్ము వారికి ఇచ్చి వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ ఒక మాట చెప్పాడు, ఇదిగో ఒకవేళ నేను ఇచ్చిన డబ్బు సరిపోకపోతే తిరిగి మరలా నేను వచ్చినప్పుడు చెప్పండి, తిరిగి మరలా నేను వచ్చినప్పుడు ఇస్తాను. Praise the lord.